1/5/2024న సాయంత్రం బీజేపీ జుగ్గి జోపిడి పార్లమెంటు కో కన్వీనర్ రంగుల శంకర్ నేత, మేడ్చల్ కో కన్వీనర్ ముత్యం సుజాత, బాతిని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు పట్లోల విక్రమ్ రెడ్డన, జుగ్గి జోపిడి మల్కాజ్గిరి పార్లమెంటు ఇన్ఛార్జ్ బాబు సింగ్, కన్వీనర్ తాళ్లపల్లి లింగం సూచన మేరకు బీజేపీ ప్రచారంలో భాగంగా జవహర్ నగర్లోని వికలాంగుల కాలనీ, రేణుకానగర్, మదర్ తెరీసా కాలనీలో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గెలుపు కోసం ఇంటింటి ప్రచారం చేశారు. నోముల సాయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, జుగ్గి జోపిడి పార్లమెంటు కో కన్వీనర్ మల్కాజ్గిరి.
హే పేదోడి గుండె ధైర్యమే, ప్రేమ గల్లా పెద్దన్న రూపమే, ఆహా కమలం జెండాను బట్టనే అన్న కథనానికి సిద్ధమాయనే. మూడోసారి మోడీ గ్యారంటీ దానికి.
కంపల్సరీ 100కి 100%
దా అక్క దా.
నా ప్రమాణం చేసి చెప్తానా, ఈటల రాజేందర్ అది నా ఓటు.
జై బీజేపీ,
జై బీజేపీ. మా వాళ్ళని కూడా బతిలాడతా, గదవ పట్టుకుంటా నా భార్యను కూడా.
అంతేనా? మనటువంటి మాస్లో ఓట్లు పడితే కంపల్సరీ గెలుస్తుంది.
ఎవడన్నా పైసలు తీసుకోర్రి, ఇటు ఓటేయండి. అది
కంపల్సరీ కాక నీ వాళ్ళు ఉంటే కంపల్సరీ మార్పు అని వస్తుంది. Thank you. చెప్పు అందరికి అదే మాట చెప్పు.
రైట్.
హే రంగంలో దూకెరా జంగు సైరనూదరా, పోరాటం రాజేంద్రన్న మరో పేరురా. ఉక్కు గుండెలోడురా ఒక్కడేమి గాడురా, జనమే తన సైన్యమని నమ్మి నడిచరా. నిప్పుల ఉప్పెన నీతి ఎవరు తప్పినా ఈటల అంటే ధర్మ ఈట లెక్కనా. ఆశాయ దళం బలం రాజేంద్రన్న, మన ఆశాదీపం ఈటల రాజేంద్రన్న. మల్కాజిగిరి మంచి చెడ్డ చూస్తాడన్నా, ప్రతి ఇంటి పెద్ద కొడుకైతడు రాజేంద్రన్న. ఏహో ప్రశ్నించే గొంతుకే పట్టం కట్టాలిరా, ఇట్టాంటి నేత గెలుపు జనం గెలుపురా. ఏ సిద్ధించిన రాష్ట్రము యుద్ధ పునాదేనురై, నేల గోస తన కన్నా ఎవరి కెరుకరా. తమ పరభేదము చూడని వాదము, ఈటల అంటే ఇంటింటి మన గడప గడపకొస్తాడు రాజేంద్రన్న, కడుపులోన పెట్టి చూస్తాడు రాజేంద్రన్న. మల్కాజిగిరి మిత్రుడు మన రాజేంద్రన్న, మనసున్న వీరపుత్రుడు రా రాజేంద్రన్న. చలో ఉప్పల్పుర వీధులే ఉప్పొంగెను సైన్యమై, ఎల్బి నగరు ఎల్లువాయే అన్న గెలుపుకై. అహో కూకట్పల్లి జనం ఏకం అయ్యారులే, కుత్బుల్లపూరు ఈటలకే జై అందిలే. మేడ్చలు గదిలను మెజారిటీ ఇవ్వగా సికింద్రాబాదు కంటోన్మెంటు సిద్ధమాయగా. వేదికేదైనా జనం కొరకే తన కొట్లాట, ఓటయ్య సాగు కమలానికి ఈటల బాట. ఆ నరేంద్రుడు రాజన్నకు ఇచ్చిన మాట, మల్కాజిగిరిలో ఎగురుతాది ప్రగతి బావుట. ఏ పేదోడి గుండె ధైర్యమే, ప్రేమ గల్లా పెద్దన్న రూపమే. ఆహా కమలం జెండాను బట్టనే అన్న కథ.
కొంచెం మాట్లాడుతున్నాం.
జై బీజేపీ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఈటలన్న గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
జై బీజేపీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు. ఈటల నాయకత్వం, మల్కాజ్గిరి గడ్డ.
వర్ధిల్లాలి. ఈటలన్న అడ్డా.
నమస్కారం. ఈరోజు జుగ్గి జోపిడి సంపర్క్ అభియాన్లో భాగంగా జవహర్ నగర్లోని వికలాంగ కాలనీ, రేణుక కాలనీ తిరగడం జరిగింది. ఇక్కడ మదర్ తెరెసా కాలనీ, ఇక్కడ బతికేది చాలా పేదలు. ఇక్కడ ఒక డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఒక వాటర్ వ్యవస్థ లేదు. అక్కడక్కడ పోతే అసలు స్తంభాలు లేవు, లైట్లు కూడా లేవు. అటువంటి పేదరికంలో ఇక్కడ బతుకుతున్నాం. ఇన్ని ఏళ్ళు అయినా కానీ ఎక్కడ కూడా అభివృద్ధి అని లేదు. ఎవరు చూసినా కానీ ఒక మంచి నాయకుడు కావాలనుకుంటారు. ఈసారి ఇప్పటి వరకు కాంగ్రెస్ని గెలిపించారు, టీఆర్ఎస్ని గెలిపించారు, అయినా కూడా ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేదు. ఈసారి తప్పకుండా ఈటల రాజేందర్కి వేస్తామని చెప్పేసి వాళ్ళంతా వాళ్ళు చెప్తారు. ఎందుకంటే పేదల బాధలు తెలుసుకున్న గొప్ప వ్యక్తి ఈటల రాజేందర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అవి తూతూ మంత్రంగానే ఉన్నాయి. ఇప్పటి వరకు ఆ 500 సిలిండర్ అది రాలేదు, గృహలక్ష్మి పథకం అన్నారు అది రాలేదు, ఇంకా పెన్షన్ 4000 ఇస్తాను అది రాలేదు, కరెంటు కూడా అంటారు, ఒకళ్ళకి వస్తుంది ఒకళ్ళకి వస్తలేదు, రీడింగ్ కొట్టడం ఒకటి ఉంది, మళ్ళా డబ్బులు కట్టడం మెసేజ్ ఒకటి ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే 6 పథకాలు ఇచ్చిర్రో అవన్నీ బూటకాలని ప్రజలందరూ గమనించి ఈసారి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. తప్పకుండా మల్కాజ్గిరిలో ఈటలను గెలిపించుకుందామని ప్రతి ఒక్కళ్ళు కులం మతం అనే తేడా లేకుండా వాళ్ళ వంతుగా వాళ్ళు మేము తప్పకుండా ఈటలను గెలిపించుకోవడం చెప్పి తెలియజేస్తారు. కాబట్టి ఈ మల్కాజ్గిరి అడ్డలో ఈటల రాజేందర్ గెలుపు ఖాయం. jawahar nagar నుంచి కూడా అధిక మెజారిటీ ఓట్లు ఈసారి ఈటలకు బీజేపీ పార్టీ పడతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి ఈసారి మల్కాజ్గిరి గడ్డ ఈటలను అడ్డ అవుతుంది. జై బీజేపీ, ఈటల నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ.
జై బీజేపీ.